ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ జిల్లా రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనే అంశంపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుగంటి చందర్తో మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ ఫేస్ టు ఫేస్.
మనం రామగుండంలో ఉన్నాం. మనతో మాట్లాడుతందుకు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రస్తుత పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మనతో మాట్లాడుతున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రామగుండంలో ఎలాంటి అభివృద్ధి చెందింది అనే కోణంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరన్నర కాలంగా వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం కాలంలో ఎలాంటి అభివృద్ధి చెందిందో తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ మీరు చూస్తున్నప్పటి నుంచి అంటే గతంలో కంటే ఇప్పుడు ఒక దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరాల కాలంగా వస్తుంది. ఈ రామగుండంలో ఎలాంటి అభివృద్ధి చెందింది?
అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి వెళ్ళి ప్రత్యేకంగా కొత్తగా ఆలోచన చేసి తెచ్చినటువంటి నిధులేం లేవు రామగుండంలో. ఆనాడు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీ రామన్న గారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు నిధులు మంజూరు చేసినటువంటి జీవోలే, ఆ నిధులే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వెళ్ళి మళ్ళీ విడుదలైనాయి. సింగరేణి ద్వారా కొంత నిధులు వస్తున్నాయి, ఎన్టీపీసీ ద్వారా కొంత నిధులు వస్తున్నాయి. ఇదంతా కూడా జనరల్గా జరిగేటువంటి నిధులే. ఎందుకంటే డిఎంఎఫ్టీ నిధులు నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి క్రమంలోనే 54 కోట్లు తేవడం జరిగింది. అదేవిధంగా 100 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి అప్పుడు కూడా 100 కోట్ల రూపాయలు కేటీఆర్ అన్న గారు 2023 మేలో వచ్చి ఇక్కడ అనౌన్స్ చేసిండ్రు. తర్వాత వాటికి శంకుస్థాపన కూడా చేసిండ్రు. ఆ నిధులన్నీ కూడా ఇప్పుడు వస్తే ఆ నిధులతోని మేము చేసిన ప్రణాళిక వేరు, వాళ్ళు చేసేటువంటి ప్రణాళిక వేరు. ఆ నిధులతోనే మేమేమో డివిజన్లలో ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులను కల్పించడం కోసం మేము నిధులు వెచ్చించాలని ఆలోచన చేస్తే ఇలా ఉన్నటువంటి రోడ్లను తీసేసి, ఉన్నటువంటి డ్రైన్లను తీసేసి, ఉన్నటువంటి క్వార్టర్లను తీసేసి ఇలా కడతా ఉన్నారు. ఉన్నటువంటి వాటిని కూలగొట్టి వాటిని కట్టి కమిషన్ల కోసం లైట్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తున్నటువంటి అభివృద్ధి ఇలా జరుగుతుంది. కమిషన్ల అభివృద్ధి చూపిస్తూ ఉన్నారు. మేము చేసినటువంటి ఆనాడు తెచ్చినటువంటి నిధులు, ఆనాడు పురపాలక శాఖ మంత్రిగా కేటీ రామారావు అన్న గారు ఉన్నప్పుడు ప్రతి నెలకు కూడా ఈ యొక్క పట్టణాభివృద్ధి నిధుల కింద మనకు నిధులు వచ్చేటి. ఇప్పటి వరకు 20 నెలల్లో ఒక రూపాయి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇట్లా చూసినట్టయితే అసలు ఈ ప్రభుత్వం ఈ నిధులు ఏమి ఇస్తున్నది ఏంది అనేది వాళ్ళనే అడగాలి. వాళ్ళు ఏమన్నా చెప్తే ఇది మేమే చేస్తున్నాం, మేము 100కు 100% టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ను మేమే తెచ్చినాం, వేరే ఏ నియోజకవర్గంలో కూడా లేవు. కావాలంటే ఎవరైనా అడిగినా కూడా చెప్తారు. కానీ ఇక వాళ్ళు చెప్పేది మేము చేసినటువంటి ప్రణాళికతోని ఆ ప్రణాళికను పక్కన పెట్టి ఇంకో ప్రణాళిక తీసి మా మార్కును చూపెట్టాలనేటువంటి ఒక ఆతృతతోని జరుగుతున్నటువంటిదే తప్ప ఇదంతా వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి ఒక దాన్ని చూపిస్తున్నారు, సినిమా చూపిస్తున్నారు తప్ప. కానీ ఇది మేము తెచ్చినటువంటి నిధులతోనే ఇలా రోడ్లు పెట్టినా, లైట్లు పెట్టినా, సెంటర్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినా, ఇంకేది చేసినా మేము అప్పుడు మంజూరు చేసినటువంటి నిధులే, మేము తెచ్చినటువంటి జీవోనే 100 కోట్ల రూపాయలు.
అయితే ఇదే ఇప్పుడు ప్రస్తుత రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లోకి మరి మీరు ఎలా పోతున్నారు?
100కు 100% బీఆర్ఎస్ పార్టీ పక్కా గెలవబోతా ఉన్నది. ఎందుకంటే వీళ్ళని ఇక నమ్మే పరిస్థితి లేదు. ఎన్నికల సమయంలో వీళ్ళు ప్రజలను నమ్మించారు, అనేక విధాలుగా హామీలు ఇచ్చారు. ఆ ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు నెరవేరలే. ఏమనంటే మహిళలకు 1, 2, 3 హామీలు నెరవేర్చి మొత్తం నేను 420 హామీస్, బీసీలకు అన్యాయమే, రైతులకు అన్యాయమే, రైతు డిక్లరేషన్ కరెక్ట్గా చేయలేదు, బీసీ డిక్లరేషన్ లేదు, ఎస్సీ డిక్లరేషన్ చేయలేదు, యువజన ఉద్యోగాల విషయం అదే మోసం. అన్ని రకాలుగా ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ వీళ్లకు తగిన బుద్ధి గుణపాఠం రేపు స్థానిక సంస్థలలో ఎన్నికల్లో చెప్పడానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే వీళ్ళు రైతు బంధుకు సంబంధించినటువంటి వాటిని బంద్ చేసి, దళిత బంధును బంద్ చేసి, అంబేద్కర్ అభయహస్తం అని చెప్పేసి 12 లక్షల రూపాయలు ఇస్తే ఇప్పటివరకు ఒక్కరికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
ఇప్పుడు వారు బీసీలకు 42% అయితే మేము ఆమోదం చేయడానికి తెలుపుతున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకుందామంటున్నారు. మరి బీసీ ఈ రకంగా మరి మీరు దీనిపై మీరేమంటారు?
BC declaration, Kamareddy declaration 42% reservation స్థానిక అన్ని చట్టసభలలో ఇప్పిస్తామని అన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేశారు, గవర్నర్కు పంపారు, మళ్ళీ ఆర్డినెన్స్ తీశారు. చట్టసభలలో తీర్మానం చేసాడు ఎందుకు, మళ్ళీ ఆర్డినెన్స్ పంపడం ఎందుకు? ఆర్డినెన్స్ అక్కడి నుంచి వెళ్ళి ఎట్లాగో ఇవ్వరని తెలిసి ఇది ఒక డ్రామా. పోయి అక్కడికి పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దీక్షలో మాట్లాడాల్సింది ఏంటిది? 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనేది మాట్లాడాలి. కేసీఆర్ని మాట్లాడతారు, కేటీఆర్ని మాట్లాడతారు, లేకపోతే మోడీని గద్దె దింపుతాము, మోడీని గద్దె దింపి రాహుల్ గాంధీని చేస్తాము, అప్పుడేమవుతుంది అంటే అసలు ఇదంతా మోసం అనేది ఇలా పబ్లిక్ అర్థమైపోయింది. అందుకోసమే రేపు ఇంకోటి డ్రామా ఏమాడుతున్నారు, మేము ప్రభుత్వం ఇవ్వకుండా మా పార్టీ తరఫున అందరు ఇస్తారండి, దాంట్లో ఏం సందేహం లేదు. పార్టీ తరఫున అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అంతకంటే ఎక్కువనే ఇచ్చింది.
అయితే వీళ్ళు ఆడేటువంటి నాటకం ఇలా ప్రజలలో అర్థమైపోయింది. ఎందుకు అంటే ఈ రిజర్వేషన్ పేరిట వాళ్ళు చేసేటువంటి వాటిని కప్పిపుచ్చుకోవడం కోసమే ఒక నాటకానికి తెరలేపారు. మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం, 20,000 కోట్లు ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెడతా అన్నారు. ఇప్పటికీ 2 బడ్జెట్లు అయినాయి, ఎందుకు పెట్టలేదు?
ఇది మొత్తానికైతే కోరుకంటి చందర్ చెప్పుకొచ్చేది ఏంటంటే గతంలో పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కంటే 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించి అభివృద్ధి దిశలో నడిపించింది రాష్ట్రాన్ని అని చెప్పి చెప్పుకొస్తున్నారు. స్థానిక ఎన్నికల్లోకి మేము వెళ్ళి ప్రజల దగ్గరికి ఓట్లను అడగడానికి మాకు మేము చేసిన అభివృద్ధిని చూసే మాకు ఓట్లేస్తారు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీదే పై చేయి ఉంటుందని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, Ramagundam నుండి.